రైతుల తరపున ఉద్యమం సాగించి రైతు సంఘ నాయకుడిగా ఎదిగిన వ్యక్తి, అమరావతి రైతుల తరపున పోరాటం చేసిన వ్యక్తి, ఇప్పటికీ చేస్తున్న వ్యక్తి కొలికపూడి శ్రీనివాస్. ఇప్పుడు ఈయనకి సీట్ అయితే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అది కూడా ఎక్కడిచ్చింది? తిరువూరులో ఇచ్చింది. తిరువూరులో ఈయన గెలుస్తారా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఈ తిరువూరుకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. వాస్తవానికి ఇక్కడ లాస్ట్ టైం కూడా గెలవాల్సిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కొవ్వూరు నుంచి జవహర్ని తీసుకొచ్చి తిరువూరులో పెట్టారు. ఆయన ఓటమి పాలయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఉన్న రక్షణ నిధి కూడా రాజీనామా చేశారు, ఎందుకంటే ఆయనకి సీటు దక్కలేదనేది. ఆ ప్లేస్లో వేరే వ్యక్తిని స్వామినాథన్ ఎవరినో తీసుకొచ్చి ఆల్రెడీ అభ్యర్థిగా ప్రకటించేసింది వైసీపీ. ఇటువంటి నేపథ్యంలో తిరువూరులో నిజంగా అమరావతి ప్రభావం అనేది ఉంటే కొలికపూడి శ్రీనివాస్ తిరువూరులో గెలుస్తారు అనేది. ఆయన ఈ అమరావతి ప్రాంతంలోనే సీట్ అడిగారు, ఇక్కడ ఇక్కడ దక్కుతుందేమో అని ఆయన ఆశించారు. కానీ ఆయనకి సీట్ అయితే ఇచ్చేశారు, అది కూడా తిరువూరులో. అది ఆయనకు ఒక గిఫ్ట్ అనుకోవాలా, లేదంటే Chandrababu నాయుడు గారు పెడుతున్న పరీక్ష అని అనుకోవాలా? అంటే గెలిచే సీట్ ఇవ్వమని కోరితే ఓటమి చెందే సీట్ ఇచ్చారని అనుకోవాలా, లేదు బాబు గారి మీద అభిమానంతోనో టీడీపీ మీద అభిమానంతోనో వైసీపీ ప్రభుత్వం మీద ఉన్న యాంటీ ఇంకంబెన్సీ ఏదైతుందో అదో, ఇవన్నీ ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ని గెలిపించాలి. ఏం జరుగుద్దని చూడాలి. మొత్తం మీద చాలా కీలకం. రేపొద్దున అందరూ ఎదురు చూస్తారు. అక్కడ కనుక నిజంగా గెలుపు సాధిస్తే అది ఖచ్చితంగా అమరావతి ఎఫెక్ట్ మొత్తం ఇక్కడ కోస్తాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో ఏ విధంగా ఉంది అని చెప్పడానికి ఈ సీట్ ఒక నిదర్శనం అవుతుంది. ఓటమి చెందితే మాత్రం ఇంకా పెద్దగా లెక్కలో తీసుకోరు ఎవరు.